విజయదశమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు సేమియాతోటి స్వీట్ చేస్తున్నాను. ఇది నేను చూపించే ప్రొసీజర్లో చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, తక్కువ టైంలో అయిపోతుంది, పంచదార కూడా చాలా తక్కువ పట్టుద్ది అనమాట దీంట్లో. దీని కోసము ఫస్ట్ కొలతలు చూ చెప్తాను. రెండున్నర కప్పులు పాలు, ఒక కప్పు సేమియా తీసుకున్నాను. మామూలుగా అయితే కప్పు పంచదార వేస్తారు, కానీ ఈ ప్రొసీజర్లో చేస్తే మాత్రం ప అంత పట్టదనమాట పంచదార, ఇంకా తక్కువ పట్టుద్ది. ఆరోగ్యం గురించి శ్రద్ధగా తీసుకున్న వాళ్ళు, పంచదార తక్కువ తినాలనుకున్న వాళ్ళు ఈ ప్రొసీజర్ ట్రై చేయొచ్చు. ఒకసారి ఆల్రెడీ స్టవ్ మీద పాలు పెట్టాను, కాగుతున్నాయి. ఇది రెండున్నర కప్పులు పాలు అనమాట. ఇది మామూలుగా ఈ ప్రొసీజర్లో చేస్తే పాలు కాగంగానే సేమియా వేయించేసి దీంట్లో వేయటం అనమాట. నేను ఇంకొంచెము ఒక అరగంట ఎక్స్ట్రా పట్టే ప్రొసీజర్ చూపిస్తున్నాను, అది ఇంకా బాగుంటుంది అనమాట, ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది ఆ స్వీట్ అయితే. రెండున్నర కప్పులు కాకుండా మూడున్నర కప్పులు పాలు తీసుకున్నాను ఫస్ట్. ఇవి అరగంట మరగనిస్తాను, మరిగి రెండున్నర కప్పుల దాకా అవుతాయి అనమాట. అప్పుడు సేమియా చేస్తే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. కాకపోతే అంత టైం లేదనుకున్న వాళ్ళు ఫస్ట్ చెప్పిన కొలతల ప్రకారమే మామూలుగా కాగంగానే సేమియా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే అరగంట సేపు మరగనిద్దామని ఫస్ట్ పాలు పెట్టాను, అవి పొంగొచ్చేస్తున్నాయి కదా, అప్పుడు వేరే స్టవ్ మీద పెట్టేస్తాను. అది స్టవ్ ఆన్లోనే ఉండాలన్నమాట. పాలు కాగుతూ ఉంటాయి, మనం అట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉందాము. ఇప్పుడు ఈ స్టవ్ మీద సేమియా లైట్గా నెయ్యి వేసుకొని దోరగా వేయిస్తాను. ప్యాన్లో లైట్గా నెయ్యి వేసి సేమియా వేస్తున్నాను. దోరగా వేయించుకోవాలి. పాలు ఆన్లోనే ఉంది స్టవ్, మధ్య మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. మామూలు కొలతలు అయితే అండి రెండున్నర కప్పులు అనమాట, ఒకటికి రెండున్నర. ఇప్పుడు ఇది నేను మరగపెడుతున్నాను కాబట్టి మూడున్నర తీసుకున్నాను. ఫస్ట్ చెప్పటంలో ఏదైనా కన్ఫ్యూజ్ అయితేనే మళ్ళీ చెప్తున్నాను. సేమియా దించేస్తున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి పెట్టుకొని జీడిపప్పు వేయిస్తాను. పాలు మధ్య మధ్యలో కలుపుతున్నాను.
ఇరవై నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ పాలల్లో సేమియా వేస్తాను, వేయించిన సేమియా. ఒక ఇరవై నిమిషాలు టైం పెట్టుకొని మరగబెడితే సరిపోద్దండి. అప్పుడు రెండున్నర కప్పులు అయిపోద్ది అనమాట. అది ఫస్ట్ ఇది వేసేటప్పుడు సిమ్లో ఉంచేద్దాము. ఒకసారిగా పాలు పైకి వచ్చేస్తాయి అన్నమాట, అట్లా పొంగినట్టుగా. సిమ్లో పెడుతున్నాను. దీనికోసము మూత ఉన్న గిన్నె మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు మూత పెడతాం కదా, ఇప్పుడు దానికోసం అనమాట. ఇప్పుడు వెంటనే హైలో పెట్టుకోవాలి. ఒక్క నిమిషం ఇట్లా కలిపేసి పూర్తిగా ఉడకముందే ఇట్లా పుల్లలు పుల్లలు ఉన్నప్పుడే స్టవ్ ఆపేసేయాలి. ఇట్లా పొంగు రావటం, అట్లా బుడకలు వచ్చింది కదా, వచ్చిన తర్వాత స్టవ్ ఆపేస్తున్నాను. ఆపేసి మూత పెట్టాలి కంపల్సరీగా. దీంట్లో ఇట్లా ఆవిరిపోవటం కోసం హోల్స్ ఉంటాయి కదా, అలాంటి మూత ఉన్న గిన్నె అయితే వద్దు. తీసేసి స్టవ్ పక్కన పెట్టేసుకొని ఒక పది నిమిషాల తర్వాత వచ్చి మూత చెక్ చేసుకొని మిగిలినది పంచదార అది తర్వాత కలుపుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు ఈ పద్ధతిలో చేయటం వల్ల ఇది మామూలుగా చేసిన తర్వాత అరగంట తర్వాత మొత్తం అంతా ఈ లిక్విడ్ అంతా పీల్చుకొని టైట్గా అయిపోద్ది కదా, అలా కాకుండా ఇట్లాగే సూప్ లాగే ఉంటుంది అన్నమాట. ఈ నెయ్యితో సహా వేస్తున్నాను జీడిపప్పు. ఈ నెయ్యి ఇదంతా పీల్చుకొని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. యాలక్కాయ పొడి, ఇప్పుడు పంచదార వేస్తున్నాను. ఇది తీసుకుందే పూర్తిగా కప్పు నిండా తీసుకోలేదు, తక్కువే తీసుకున్నాను. అయినా అది కూడా వేయట్లేదు మొత్తం, అంతే, సగం కంటే తక్కువ పడుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల నుంచి తర్వాత తినటానికి రెడీ అయిపోతుంది అనమాట. పంచదార ఇదంతా కరిగిపోయి బాగుంటుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది పాయసం. ఇది మీరందరూ ఇంట్లో రెడీ చేసుకొని టేస్ట్ చూస్తారని పండక్కి శుభాకాంక్షలు చెప్తున్నానండి మళ్ళీ.